ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి రేపటి నుంచి మొదలుకొని రెండు వేల ముప్పై రెండు సంవత్సరం వరకు తిరుగులేని ఆధిపత్యంతో చక్రం తిప్పుతారు. నక్కతోక తొక్కినట్టుగా జాతకం ఊహించని రీతిలో చేంజ్ అవుతుంది. ముందుగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ పై ట్యాప్ చేయండి. వృషభ రాశి వారికి ఆర్థికం, ఆరోగ్యం, విద్య, కెరియర్ పరంగా కుటుంబ జీవితంలో ఎలాంటి మార్పులు జరగనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం గురుడు శని శుభస్థానాల్లో ఉండడం వల్ల వృషభ రాశి వారికి కొత్త ఏడాదిలో అనుకూలంగా ఉంటుంది. వీరి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు చేసే కార్యాలన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. వృషభ రాశి స్థిరాస్తి కొనుగోలు చేసే దిశగా ఆలోచనలు చేస్తారు. ఆ ఆలోచనలు కలిసి వచ్చి మంచి వాస్తు కలిగిన స్థలాన్ని కొనుగోలు చేస్తారు. జ్యోతిష్యం ప్రకారం శుక్ర మరియు బుధ అనే ఈ మూడు గ్రహాల కలయిక వలన కర్కటక రాశిలో తిగ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ తిగ్రాహి యోగం సంభవించడం వలన వృషభ రాశి వారికి ఉన్నత పదవులు రావడం, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడం, చేసే ఉద్యోగంలో ఇంక్రిమెంట్తో పాటు ప్రమోషన్స్ రావడం, కొత్త వాహనాలు కొనుగోలు చేయడం వంటి మంచి శుభ ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారు తీర్థయాత్రలు, వినోదయాత్రలు చేసే సూచనలు కూడా ఉన్నాయి. వృషభ రాశి వారు అంతకు ముందు గడిపిన జీవితానికి ప్రజెంట్ గడుపుతున్న జీవితానికి చాలా వ్యత్యాసాన్ని స్వయంగా తెలుసుకుంటారు. వృషభ రాశి తొందరపాటు నిర్ణయాల వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. వృషభ రాశి వారికి వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వాహన గండం ఉంది. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వృషభ రాశి వారికి గురుడు ఐదవ స్థానంలో నుండి మారడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా విజయం సాధిస్తారు. ఐదవ స్థానంలో రాహువు, కేతువులు ఉండటంతో మంచి ఫలితాలు రానున్నాయి. శనీశ్వరుడు శుభస్థానంలో ఉండడం వల్ల వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వృషభ రాశి వారికి చేసే ఉద్యోగంలో పని ఒత్తిడి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాధారణంగా వృషభ రాశి వారు ఎంత పని ఒత్తిడిని అయినా తట్టుకుని చాలా ఓర్పుతో, సహనంతో పనిచేసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. అలాంటి వారు కూడా అలసిపోయి విసుగు చెందే విధంగా పనిభారం పెరుగుతుంది. కానీ అలాంటి సందర్భాలలో చాలా నేర్పుతో చాకచక్యంగా పని భారాన్ని తగ్గించుకునే విధంగా వ్యవహరించవలసి ఉంటుంది. లేనిచో అనవసరమైన సమస్యలో చిక్కుకునే అవకాశాలున్నాయి. వృషభ రాశి వారు అందరితో కలిసిపోయే తీరు మీ మాటకారితనం వల్ల ఎంతమందిలో ఉన్నా ఒక ప్రత్యేక గుర్తింపును తెస్తుంది. సాధారణంగా వృషభ రాశి వారు అందరూ నా వాళ్ళు, ఇది నా పని అని కలిసిపోయే స్వభావం కారణంగా ద్వేషించే వారికన్నా ఇష్టపడే వారి అధికంగా ఉంటారు. వృషభ రాశి వారు చాలా సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. కానీ మీరు మీ మనస్తత్వాన్ని చేంజ్ చేసుకుని తెలివిగా, సూటిగా మాట్లాడేలా మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకోవడానికి ప్రయత్నించడం చాలా అవసరం. లేకపోతే మీ సున్నిత మనస్తత్వం కారణంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలున్నాయి. సో ఆచితూచి వ్యవహరించడం మంచిది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడే సూచనలున్నాయి. వృషభ రాశి వారు ఎక్కువ ఆలోచించడానికి దూరంగా ఉండడం, ఒంటరిగా కాకుండా అందరితో సరదాగా ఉండడం వల్ల ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. వృషభ రాశి వారికి ఆర్థికంగా అభివృద్ధి చెందే దిశగా ద్వారాలు తెరుచుకోవడం జరుగుతుంది. దీని ప్రభావంతో వృషభ రాశి వారికి రెండు వేల ముప్పై రెండు వరకు కూడా జాతకం పూర్తిగా టర్న్ అవుతుంది. వృషభ రాశి వారు ముందు ఎన్నడూ ఊహించని విధంగా ఆనందకరమైన జీవితాన్ని చూస్తారు. వృషభ రాశి వారు గతంలో ఆపేసిన పనులు ఇంకా జరగవు అని ఫిక్స్ అయిపోయి పక్కన పెట్టేసిన పనులు కూడా మ్యాజిక్ చేసినట్టు ముందుకు పూర్తవుతాయి. వృషభ రాశి రెండు వేల ముప్పై రెండు సంవత్సరం వరకు కూడా కోరుకున్నవన్నీ దక్కించుకుంటూ చాలా సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృషభ రాశి నిరుద్యోగులకు ఉద్యోగం వర్తిస్తుంది. ఉద్యోగస్తులకు ధనలాభము, ఉన్నత పదవులు కలుగుతాయి. మీ మీద కొంత విమర్శలు ఎక్కువగా వస్తాయి. అయినప్పటికీ ధీటుగా నెగ్గుకు వస్తారు. కొత్త వస్తువులను కొనితెరు. గృహలాభము, వస్తులాభము కలుగును. విద్యార్థులకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు కలుగును. వృషభ రాశి స్త్రీలకు ధనలాభము, వస్తులాభము, సౌఖ్యము కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సూచనలు కలిగినప్పటికీ సమస్యల నుండి బయటపడతారు. నూతన గృహం, విదేశీ ప్రయాణాలు, ఇంటి అందు శుభకార్యములు వంటివి కలిసి వస్తాయి. కొత్త పరిచయాలు లాభాన్నిస్తాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూల ఫలితాలను ఇస్తాయి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటాయి. రాజకీయ నాయకులకు అనుకూలమైన సంవత్సరం. సినీ రంగం, మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం బాగా కలిసొస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటివి కలిసొస్తాయి. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటాయి. మొత్తం మీద వృషభ రాశి ఈ సంవత్సరం ధనలాభము మరియు వస్తులాభము వంటివి కలుగు చేస్తాయి. వృషభ రాశి వారు చేయవలసిన పరిహారాలు. వృషభ రాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రాన్ని పఠించండి. శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వలన మరింత శుభ ఫలితాలు పొందవచ్చు. హిందూ మతంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమించే వ్యక్తితో జీవితాంతం కలిసి సంతోషంగా ఉంటే ఇక జీవితానికి ఏం అక్కర్లేదు. పెళ్ళనేది కేవలం ఇరువురు వ్యక్తునికి సంబంధించింది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించింది. రెండు కుటుంబాలు మూడు ముళ్లతో ఈదాడులతో ఒకటవుతాయి. రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి అమ్మాయిలకు పెళ్లి జరగబోతుంది. పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. శని బృహస్పతి మీ రాశి చక్రంపై ప్రత్యేక ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ కారణంగా పెళ్లి జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీరు మీకు నచ్చిన వ్యక్తితో జీవితాన్ని పంచుకుంటారు. రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి మిథున రాశిలో సంచరిస్తాడు. బృహస్పతి శుభదృష్టి వృషభ రాశిపై పడుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభించి పెళ్లి జరుగుతుంది. పెళ్లి నిర్ణయంలో ఖచ్చితంగా మీ కుటుంబీకుల నిర్ణయాన్ని తీసుకోండి, లేదంటే చాలా నష్టపోతారు. వృషభ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వాళ్ళు కర్కటక రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే కుటుంబం అంటే ఆపేక్ష, పిల్లలంటే అభిమానం, బంధుప్రీతి, సొంత వాళ్ల మీద మమకారం, చక్కటి ఆలోచన శక్తి కలిగిన కర్కాటక రాశివారు వృషభ రాశి వారికి మధ్య అన్యోన్యమైన జీవితం ఉంటుంది. మంచి ఆలోచనల భావాలతో ఉన్న ఈ వృషభ రాశి వాళ్ళు ప్రేమ స్వరూపమైన కర్కాటక రాశి వాళ్ళు వివాహం చేసుకుని సుఖభోగాలు ఆనందాన్ని పొందగలుగుతారు. వీరి జాతకాలు కలిస్తే ఈ వృషభ రాశి వారికి కర్కాటక రాశి వాళ్లను ఇచ్చి వివాహం చేయవచ్చు. వీళ్ళకి కలిగే సంతానం కూడా మంచి సంతానం, మహర్జాతకులు పుడతారు. కాబట్టి వృషభ రాశి వారికి కర్కాటక రాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.